నిత్యం ప్రజల్లో ఉంటూ మరి ప్రజలకు ఎప్పుడు ఏదో ఒక రూపంలో మంచి చేయాలన్నటువంటి తప్పించేటువంటి హృదయం కలిగినటువంటి మహానేత మన వట్టెంల ముద్దుబిడ్డ రంగు వెంకటేశం గౌడన్న గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మరి దళితులందరికీ కూడా దప్పుల పంపిణీ చేయాలన్నటువంటి ముఖ్య ఉద్దేశంతో ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇంచుమించుగా ఒక 60 దప్పులకు పైగా ఈ యొక్క దప్పుల పంపిణీ చేయడం జరిగింది. ఇటు కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ గారు రొండి రాజన్న గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ డైరెక్టర్లు పాలకుర్తి పర్సన్న గారు, మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు, యూత్ ప్రెసిడెంట్ ప్రతి ఒక్కరూ ప్రజానికం కూడా చాలా మంది ఉత్సాహంగా పాల్గొని ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఇలా మనం వట్టెంల గ్రామంలో గతంలో కూడా చూసినాం, తను అదరని బెదరని నాయకత్వం, ఎంతమంది హింసలకు గురి చేస్తా అన్నా కూడా వాటన్నిటినీ ముక్కవని ధైర్యంతో ఎదుర్కొని గతంలో కూడా మరి ఎన్నో అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపిస్తే కూడా తను అదరకుండా బెదరకుండా ప్రజల కోసం తను చేసిన మంచి పనికి శిక్షను అనుభవించి ఈ యొక్క వట్టెంల గ్రామ ప్రజలకు నీళ్లందించినటువంటి గొప్ప నాయకుడు. మరి యొక్క గ్రామంలో అభివృద్ధి నోచుకొని ఈ గ్రామాన్ని సీసీ రోడ్ల రూపంలో కావచ్చు, ఇతరత్ర అభివృద్ధి పనులు ఎన్నో కూడా మరి గౌరవ శాసనసభ్యులు గారితో మాట్లాడి నిధులను తీసుకొచ్చి పాజులనగరు, వట్టెంల, అదేవిధంగా నవలూరుపల్లి, నూకలమర్రి తదితర గ్రామాలలో తనదైనటువంటి శైలిలో ఇలా అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి మన ముఖ్య నాయకుడు రంగు వెంకటేశన్న గౌడ్ గారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎంతో ఉత్సాహంగా ఆనందభరితంగా మరి పిలవకున్న ఆహ్వానం లేకున్నా ఇంత గొప్పగా తరలి వచ్చిన మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ, మరి గతంలో ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఈ యొక్క ఉమ్మడి మండలానికి నాయకత్వం వహిస్తూ ఎన్నో గ్రామాలలో పలు సంక్షేమ పథకాలను ముందుకు తీసుకుపోయి అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి గొప్ప మహానాయకుడిగా, మనసు దోచుకున్న నాయకుడిగా, మరి ప్రజల్లో ఉన్నటువంటి నాయకుడిగా గొప్ప పేరు ప్రఖ్యాతులుగాంచినటువంటి నాయకుడు రంగు వెంకటేశన్న గౌడ్ గారు. ఆయన చేసినటువంటి మేలులను మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. మరి ముందు ముందు కూడా రాజకీయంగా మరి ఆర్థికంగా మరి అన్నగారు ఇంకా ముందు స్థాయిలో ఉండి ఉన్నతమైనటువంటి పదవులను అధిరోహించాలని, తన సేవలు ఎప్పటికీ ప్రజలకు ఇదే తరహాలో కొనసాగాలని మేము.